నంద్యాల పట్టణంలో 7వ తేదీ విశ్వనాథకు చెందిన భూపని దుర్గా వరప్రసాద్ రోడ్డుపై వెళ్తున్న మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడంతో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ ఇస్మాయిల్ కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ Vishwanagar arch near current office వద్ద రోడ్డుపైన వెళ్లేటటువంటి మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన భూపని దుర్గా వరప్రసాద్ 21 సంవత్సరాలు, తండ్రి నాగమయ్య, విశ్వనగర్, నంద్యాలకు చెందిన వ్యక్తి. నంద్యాల టూ టౌన్ పోలీసులు వారి మీద కేసు నమోదు చేసి గౌరవ సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ గారి వద్ద హాజరుపరచగా జడ్జి గారు సదరు వ్యక్తికి 7 రోజులు జైలు శిక్ష విధించడమైంది. ఇక ఎవరైనా కానీ మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా, మద్యం తాగి రోడ్ల మీద అల్లర్లు చేసినా సహించే ప్రసక్తి లేదని తెలిపారు.
నమస్కారం, నేను Sheikh Ismail, two town CI Nandyal. నిన్న ఈ విశ్వనగర్ చెందిన దుర్గా భవానీ ప్రసాద్ అని చెప్పి ఒక యువకుడు ఈ వినాయక చవితి సందర్భంగా మండపాల దగ్గరకు వచ్చే లేడీస్ని ఈవిటీజింగ్ చేస్తుంటే మేము రెడ్ హ్యాండ్ పట్టుకొని కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టు వారు సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారు విచారించి ఒక వారం రోజులు జైలు శిక్ష వేయడం జరిగింది. అలాగే ఈ గత 3 రోజులుగా 3-4 రోజుల క్రితం కూడా ఒక ఇద్దరు యువకులు సలీము, అల్తాఫ్ అని చెప్పి వాళ్ళు కూడా ఈ విధంగా ఈ లేడీస్ని ఈవిటీజింగ్ చేస్తుంటే 10-10 రోజులు జైలు శిక్ష వేయడం జరిగింది. నిన్న కూడా ఒక కేసులో విజయ్ కుమార్ అని చెప్పి మన నంద్యాల దేవనగర్ చెందిన ఒక యువకుడు ఇట్లే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేస్తే 2 రోజులు జైలు శిక్ష వేయడం జరిగింది. జైలు శిక్ష అంటే ఒకసారి జైలు శిక్ష పడిందంటే మీకు లైఫ్ లాంగ్గా ఒక స్టూడెంట్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో జాబ్ రాదు, సొసైటీలో కూడా మీకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ఈవ్టీజింగ్ లాంటివి మానుకోండి. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసులు ఈ మధ్య యావరేజ్గా ఒక్కొక్క పోలీస్ స్టేషన్ మేము 15 మందిని రోజు పట్టుకొస్తున్నాము. ఈ వైన్ షాప్ల కాడ అక్కడ ఇక్కడ కూర్చొని బయట కూర్చొని తాగే వాళ్ళని కూడా మేము ప్రతిరోజు తీసుకొని పోతున్నాము. కోర్టు వారు వాళ్ళకి విచారించి శిక్షలు వేయడము, ఫైన్లు వేయడము జరుగుతుంది. సో కోర్టు ద్వారా ఒక్కసారి మీరు ఒక 1000 రూపాయలు ఫైన్ కట్టినా కానీ అది మీకు ఎప్పుడు కూడా రికార్డు ఉంటుంది పోలీస్ స్టేషన్లో, ఆన్లైన్లో. ఈ మధ్యలో ఆన్లైన్ కాబట్టి మీ ఎప్పటికీ ఇబ్బంది మీకు. దయచేసి మీరు ఓపెన్ డ్రింకింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ చేయకూడదని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే మహిళల పట్ల కూడా దయచేసి ఈవ్ టీజింగ్ లాంటివి చేయకూడదు. కోర్టు వారు చాలా సీరియస్గా ఉన్నారు. ఒక్కసారి మనం ఛార్జ్షీట్ వేసినామంటే ఎస్పెషల్లీ మహిళల కేసు అంటే తప్పకుండా మనకు కోర్టు వారు అయితే మరి చాలా కఠినంగా శిక్షలు వేస్తున్నారు. దయచేసి యూత్ మరి లేడీస్ విషయంలో మీరు ఎలాంటి ఈవ్టీజింగ్ చేయకుండా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఈ వినాయక చవితి సందర్భం కూడా మేము యూత్ను, ముఖ్యంగా యువజనులు మేము కోరేది ఏమంటే దయచేసి గలాటల్లో ఇది చేయొద్దు. మనది సాంప్రదాయము, ఒక యూనిటీ కోసం మనం వినాయక చవితి పండుగ చేసుకుంటున్నాము. దాన్ని మనము సాంప్రదాయంగా మరి ఎస్పెషల్లీ మనం మందు తాగి, లిక్కర్ తాగి ఆ ప్రొసెషన్లో మనం అల్లరి చేయడము, మీరు ఒక ఐదారు మంది అల్లరి చేయడం వల్ల ఏమైందంటే మనం ఆ సంప్రదాయంగా చూసే మహిళలు కానీ తర్వాత పెద్దవాళ్ళు కానీ ఆ ప్రొసెషన్కి వెళ్ళి రాలేకపోతున్నారు. కాబట్టి దయచేసి మందు తాగి, మద్యపానం తాగి మీరు ఈ వినాయక చవితి ప్రొసెషన్లో పాల్గొనకూడదని చెప్పి మేము కోరుతున్నాము. అంతా బాగుంటారు, 99% బాగుంటారు. కేవలం ఒక 1% వాళ్ళు వీళ్ళు న్యూసెన్స్ చేయడం వల్ల ఏంటంటే సాంప్రదాయంగా వచ్చే వాళ్ళు కూడా ఆ దేవుడి ప్రొసెషన్ సరిగ్గా పాల్గొనలేకపోతున్నారు. కాబట్టి దయచేసి మా పేరెంట్స్ కూడా మేము అప్పీల్ చేస్తున్నాము, మీ పిల్లలు యూత్ ముఖ్యంగా ఏమైందంటే 20-25 సంవత్సరాల లోపల ఉన్న ఈ యువజనులు ఏం చేస్తున్నారంటే వినాయక చవితి అంటే పండుగ అంటే తాగడము, దాన్ని ఆ ప్రొసెషన్లో ఉన్న పవిత్రతను ఇది చేస్తున్నారు. కాబట్టి అది మీరు అబ్జర్వ్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. మేమైతే పోలీస్ చాలా కఠినంగా ఉంది. మా డిఎస్పీ గారు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేమైతే చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాము. చిన్న కేసు వచ్చినా తీసుకుపోతున్నాం, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము, జైలు శిక్ష పడుతున్నాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలని చెప్పి మేము కోరుతున్నాము. జై హింద్.
Thank you sir.